రావి చెట్టు ఎంత ప్రత్యేకమైనదండి, అంతే పవర్ఫుల్ అయినది కూడా కదా. రావి చెట్టుకి పూజించటం వల్ల మనకి త్రిమూర్తుల యొక్క అనుగ్రహం లభిస్తుందంట. అది ఎట్లానో తెలుసా? మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతో శివ రూపాయ, వృక్షరాజాయతే నమః. అంటే రావి చెట్టు మూలంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో విష్ణువు, పై భాగంలో శివుడు ఉంటారు. త్రిమూర్తుల స్వరూపమైన నీకు నేను నమస్కరిస్తున్నాను అని మనము రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలంట. ఇంకా చెప్పాలంటే రావి చెట్టు చుట్టూ మనం ఏడు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయంట. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తమ ఇష్ట దేవతలు ఉంటారు కదా. ఫర్ సపోజ్ మీ ఇష్ట దేవత కనుక విష్ణుమూర్తి అనుకోండి, మీరు ప్రతి గురువారాలు ఈ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేస్తూ విష్ణుమూర్తి మంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఏడు ప్రదక్షిణలు చేయండి. ఒకవేళ మీ ఇష్టదేవుడు శివుడు అనుకోండి, అమావాస్య రోజు కానీ సోమవారం రోజు కానీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని జపించండి. అదేంటంటే శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించండి. ఒకవేళ మీరు ఆంజనేయ స్వామి భక్తుడు అనుకోండి, మీరు శని బాధల నుంచి విముక్తి పొందాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ప్రతి శనివారం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మనోజవం మారుత తుల్య వేగం అనే మంత్రాన్ని కానీ హనుమాన్ చాలీసాని కానీ ఏడు ప్రదక్షిణలు చేస్తూ పఠించండి. వెంటనే మీ బాధల నుంచి విముక్తి పొందుతారు. రావి చెట్టుకి అంత పవర్ ఉంది. సాక్షాత్తు త్రిమూర్తులే రావి చెట్టులో కొలువై ఉంటారు. మరి.